కాలః కర్మ గుణాశ్చ జీవనివహా విశ్వం చ కార్యం విభో చిల్లీలారతిమేయుషి త్వయి తదా నిర్లీనతామాయయుః. తేషాం నైవ వదంత్యసత్వమయి భోః శక్త్యాత్మనా తిష్టతాం నో చేత్ కిం గగనప్రసూనసదృశాం భూయో భవేత్ సంభవః.
ఉన్నాయి అనేది ఇక్కడ చెప్తున్నారు. అది ఏంటట? కాలం. మనం చెప్పుకున్నాం కదా, రాత్రి పగలు అనేది కూడా అక్కడ లేదు, అంటే కాలం కూడా కాల గమనం కూడా లేదనమాట. ఆ కాలం కూడా ఆ స్వామి యందు లీనమై ఉంటుంది. అంతేకాకుండా కర్మ. ఏమిటి కర్మ? కర్మ అంటే ఇప్పుడు ఆహా ప్రళయం వచ్చేసింది, ఇప్పుడు చేసినటువంటి పాపపుణ్యాలన్నీ చెల్లైపోయాయి, ఇంకా సృష్టి కొత్తగా మొదలవుతుంది, ఫ్రెష్ గా ఉంటుంది అని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ కర్మలన్నీ కూడా బీజ రూపంలో, కర్మలు ఎవరివి? సమస్త జీవుల కర్మలు, పాప పుణ్య కర్మలన్నీ కూడా ఇవన్నీ కూడా బీజ రూపంలో ఆ పరమాత్మ యందు లీనమై ఉంటాయి. దాంతో దాని వాటితో కర్మంతో పాటి కాలము, కర్మ, గుణాలు, ఈ త్రిగుణాలు ఉన్నాయి కదా, సత్ సాత్విక, రాజసిక, తామసిక, ఈ మూడు గుణాలు, వాటితో పాటు ఈ కనిపించేటువంటి జగత్తు, ఈ జగత్తుకు కారణమైనటువంటిది, ఇవన్నీ కూడా ఆ పరమాత్మ యందే లీనమై ఉంటాయి. అయితే అవి ఎలా ఉంటాయి అంటే అది బీజ రూపంలో స్వామి యందు సంలీనమై ఉంటాయి. అయితే ఆ ఇవి ఇప్పుడు కనిపించడం లేదు, ఇవి లేదు కాబట్టి ఇవి అసలు ఇంకా లేవా అనుకోవడానికి లేదు. ఎందుకంటే మళ్ళీ సృష్టి జరిగినప్పుడు మళ్ళీ ఈ జీవుల పాప పుణ్య ఫలాలన్నీ కూడా మళ్ళీ వస్తాయి కదా. ఇవి మాత్రం ప్రస్తుతానికి ఆ స్వామి యందు లీనమై ఉన్నాయి. ఎలా చెప్తారయ్యా అంటే అవి లేదు అని చెప్పడానికి లేదుగా. ఎందుకని లేదని చెప్పడానికి లేదు? అవి గగన ప్రసూన సదృశం అంటారు. గగనం అంటే ఏమిటి? గగనం శూన్యం అనుకుంటాం కదా, ఆ శూన్యంలో పూలు పూసాయా అంటే అంటే గగన ప్రసూనాలంటే అసలు లేనివి అని. అలాగే ఈ కర్మ ఫలితాలన్నీ కూడా గగన ప్రసూనాలు అని అనుకోవడానికి లేదు, అవి ఉన్నాయి బీజరూపంగా ఆ స్వామి యందు ఆ ప్రళయకాలంలో లీనమై ఉన్నాయి. మళ్ళీ సృష్టి జరిగేటప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్క జీవి మళ్ళీ వాళ్ళ వారి కర్మలను అనుసరించి వారి వారి జన్మలు ఆ కర్మ పరిపాకము ఉంటుంది. కాబట్టి మనం అలా అనుకోవడానికి లేదు. ఆ కర్మలన్నీ కూడా బీజ రూపంలో పరమాత్మలో లీనమై ఉన్నాయి. ఒక కర్మలే కాదు, కాలము, కర్మలు, గుణం, ఇప్పుడు కనిపించే సమస్త జీవులు, విశ్వము, అంతేకాకుండా ఈ విశ్వానికి సృష్టికి కారణం, ఇవన్నీ కూడా స్వామి యందే లీనమై ఉన్నాయట అది చెప్తున్నారు అన్నమాట.